పెద్దపల్లి జిల్లా మంథని మండలంలో మంథని నుండి ఖానాపూర్ గ్రామానికి అనుసంధానం చేసే బన్నే చెరువు కట్ట మీద వేసిన తారు రోడ్డు, డంబార్ రోడ్డు నేర్రాలు పాచి, రోడ్డు పొడవునా పగుళ్లు ఏర్పడినవి. ఈ రోజు ప్రజాసంఘాల నాయకులు చెరువు కట్ట మీద వేసిన రోడ్డును పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ లక్షలాది రూపాయల నిధులతో కట్ట మీద తారు రోడ్డు వేసి ప్రజా ధనాన్ని చెరువు పాలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో కాంట్రాక్టర్ అధికారులు, ప్రజాప్రతినిధులు కుమ్మకై ఎవరి వాటా వాళ్లు దోచుకుని రోడ్డు నాణ్యత లేకుండా కనీస ప్రమాణాలు పాటించకుండా తారు రోడ్డు వేసినారు. సంవత్సర కాలంలోనే తారు రోడ్డు ధ్వంసం అయ్యిందంటే అవినీతి ఏ మేరకు జరిగిందో ప్రత్యక్షముగా రోడ్డు పరిస్థితిని చూస్తేనే అర్థం అవుతుందని అన్నారు. రైతులు మరియు ఖానాపూర్ ప్రజల సౌకర్యాల కొరకు రోడ్డు వేశామని గొప్పలు చెప్పుకున్న నాయకులు ఈ రోడ్డు గురించి ఏమి సమాధానం చెప్పుతారని ప్రశ్నించారు. ఇది రైతుల ప్రజల చెవులో పువ్వు పెట్టడమేనా అని అన్నారు. అభివృద్ధి గురించి కాకుండా కేవలం కమిషన్లకు ఆశపడి మాత్రమే రోడ్డు వేసినట్టు కనబడుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు వెంటనే స్పందించి రోడ్డును పరిశీలించి సమగ్రమైన విచారణ జరిపించాలని, బాధ్యుడు అయినా కాంట్రాక్టర్ పై చట్టపరమైన చర్యలు తీసుకొని కాంట్రాక్టర్ లైసెన్స్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులను ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతామని హెచ్చరించారు.
పూర్తిగా పగుళ్ళు ఏర్పడ్డాయి. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గత సంవత్సరం క్రితం కోట్లాది రూపాయలు పెట్టి ఈ తారు రోడ్డు వేయడం జరిగింది. ఈ రోడ్డు కనీస ప్రమాణాలు పాటించకుండా, దీని మీద ఇసుక కంకర వేయకుండా కేవలం తారు రోడ్ లేయర్ మాత్రం వేసి ఈరోజు ఎక్కడికక్కడ డబ్బులు దుర్వినియోగం చేసి ప్రజాప్రతినిధులు, గతంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టరు, అధికారులు కుమ్మక్కై ఈరోజు లక్షలాది రూపాయలను చెరువు పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు ప్రజా ప్రతినిధులు ఈ రోడ్డు వేసేటప్పుడు వచ్చి ఇక్కడ రైతులకు మేలు చేస్తున్నాము, రైతులకు పొలాల్లో సులభంగా సౌకర్యంగా నడచడానికి రోడ్డు వేస్తున్నాం అని చెప్పి ఈరోజు రైతుల చెవులో, ప్రజల చేతిలో పూలు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద సమగ్రమైన విచారణ జరపాలి. రోడ్డు వేసి సంవత్సరం కూడా అయితే లేదు, ఈరోజు పగుళ్ళు ఏర్పడ్డాయంటే దీనిలో ఎంత అవినీతి జరిగింది, ఎంత నిబంధనలు అతిక్రమించిర్రు, అధికారులు ప్రజలు ఎవరు వాటాలు పంచుకొని ఈరోజు లక్షలాది రూపాయల ప్రజా ధనాన్ని ఈరోజు చెరువు పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి బాధ్యులు ఎవరు? ఈ రోడ్డు పగులటానికి పగుళ్ళు ఏర్పడి ప్రజ ప్రజలు వెళ్ళటానికి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దీని మీద ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. సంవత్సరం కాకముందే తారు రోడ్డు పగలమేందనేది మేము ప్రశ్నిస్తున్నాం. దీనిలో పెద్ద మొత్తంలో అవినీతి జరిగింది. కాంట్రాక్టరు చాలా మొత్తంలో దండుకొని ఈరోజు మంతిని ప్రజలను, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మంతిని చె ప్రజల చెవిలో పువ్వు పువ్వు పెట్టిర్రు. కాబట్టి ఈ యొక్క రోడ్డు మీద సంబంధిత అధికారులు వెంటనే సమగ్ర విచారణ జరిపించి దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ కోరం బ్లాక్ లిస్టులో పెట్టాలని, కాంట్రాక్టర్ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలని, ఈ యొక్క డబ్బును వెంటనే రికవర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ నుండి మొదలుకుంటే కలెక్టర్ అవసరమైతే ముఖ్యమంత్రి దాకా కూడా తీసుకెళ్తాం. ప్రజాధన దుర్వినియోగం కరెక్ట్ కాదు. కొన్ని తార్ రోడ్డు ఈరోజు ముక్కలు చెక్కలుగా పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలి. లేని పక్షంలో ప్రజా ఉద్యమాలు తప్పవు. ప్రజా సంఘాలుగా మేము హెచ్చరిస్తున్నాం. పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాం. ఈ యొక్క ఈ లక్ష కోట్ల లక్షలాది రూపాయల డబ్బును ఈరోజు ఈరోజు మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది. దీనికోసం ప్రారంభంలో వేసినటువంటి శిలాఫలకం కూడా ఈరోజు కూలగొట్టి ఆధారాలు లేకుండా, ఈరోజు ప్రజలకు ఎలాంటి జవాబుదారు లేకుండా ఈరోజు అధికారులు.